సుజాత, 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 ఏంటి ఏమైంది?
పట్టండి అమ్మా, నా బిడ్డను కాపాడండి అమ్మా. అమ్మా ఏంటి నా బిడ్డకు బాగుంటలేదమ్మా, ఎప్పటి నుంచో ఏమైనా గుండెలో నొప్పి, దగ్గు, ఆవేశం వచ్చేస్తుందమ్మా.
ఏంటి ఏమైంది?
కొంచెం చూపిస్తున్నామమ్మా.
అయ్యో, డాక్టర్ గారు చూపించలేదేంటి?
ఏమోనమ్మా, దగ్గర దగ్గర నెల అవుతుందమ్మా, అసలు నాకు అర్థం కావట్లేదమ్మా.
ఎప్పటి నుంచి? అయ్యయ్యో, డాక్టర్ గారికి వేసేస్తారని మరి. దా సరే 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 సరే
సో తీసుకురండి అమ్మా, కొంచెం సాయం చేయండి అమ్మా. అమ్మా నీకేం కాదమ్మా, నేను బతికించుకుంటానమ్మా. అమ్మా నీకేం కాదమ్మా, అమ్మా నీకేం కాదు, నేను బతికించుకుంటా.
సరే.
డాక్టర్ గారు వస్తున్నారంటమ్మా. డాక్టర్ గారండి చూడండి కొంచెం, నా బిడ్డకి ఏంటోనండి ఆవేశం, దగ్గు, గుండెలో నొప్పి వస్తుందంటండి.
ఏంటమ్మా ఏమైంది? ఎన్ని రోజులు బట్టి ఉందమ్మా?
నెల నుంచి వస్తుందండి, కొంచెం చూడండి.
కళ్ళు చూపించమ్మా ఒకసారి. నోరు తెరి,
ఏం కాదమ్మా, డాక్టర్ గారు బతికిస్తారమ్మా నిన్ను, చూస్తాకు వచ్చారమ్మా.
ఊపిరి పీల్చుకమ్మా ఒకసారి. ఒకసారి లోపల పీల్చి వదులమ్మా, ఊపిరి పీల్చి వదులు. చేయి చూపించమ్మ.
ఏం కాదమ్మా, ఏం కాదమ్మా, కొంచెం
అమ్మా చాలా సీరియస్గా చాలా సీరియస్గా ఉందమ్మా. కొంచెం
ఎంత డబ్బైనా పర్వాలేదమ్మా, నా బిడ్డను బతికించండి అమ్మా.
మనీ ఎక్కువగానే అవుతాయమ్మా, పర్లేదమ్మా.
అయినా పర్వాలేదమ్మా.
ట్యాబ్లెట్లు రాసిస్తానమ్మా, ఒక వారం రోజులు వాడండి, తగ్గిపోద్ది, మీకేం పర్లేదమ్మా.
సరేనమ్మా. అమ్మా ఏం కాదమ్మా, ఏం కాదమ్మా, డాక్టర్ గారు ఇంజక్షన్ చేస్తున్నారుగా, తగ్గిపోద్దిలేగిరా అమ్మా. ఏం కాదు నాన్న, నీకు నిన్ను బతికించుకుంటానమ్మా, ఎంత డబ్బైనా ఖర్చు పెడతానమ్మా, నీకేం అవదమ్మా, డాక్టర్ గారు తగ్గిద్ది అంటున్నారుగమ్మా.
ఇంజక్షన్ చేద్దామా అమ్మా?
సరేనమ్మా, చేయండి అమ్మా, చేయండి చేయండి డాక్టర్ గారండి.
ఇంజక్షన్ యాభై వేలు దాకా ఉంటుంది, పర్లేదమ్మా. ట్యాబ్లెట్ రాసిస్తానమ్మా, వాడండి.
సరేనండి, రండి. ఏం కాదమ్మా, నీకేం అవదు, టాబ్లెట్ వేస్తానమ్మా.
ఈ ట్యాబ్లెట్లు వాడండి అమ్మా వారం రోజులు.
సరేనండి.
నవ్వితే అంటే.
ఏం కాదులేమ్మా, తగ్గిపోద్దమ్మా. ఇప్పుడే టాబ్లెట్ వేసుకున్నా తగ్గిపోద్దిలే, ఏం కాదు, కొంచెం పడుకుంటే తగ్గిపోద్ది. డాక్టర్ గారు ఇంజక్షన్ చేశారు, నీకేం అవ్వదమ్మా, పడుకోమ్మా. సరే. అయ్యో మళ్ళీ ఏంటమ్మా, ఏంటి మళ్ళీ తగ్గుతుందండి?
సుజాత, సుజాత తగ్గిందా?
తగ్గలేదండి. డాక్టర్ గారు వచ్చి బోల్డ్ అన్ని డబ్బులు తీసుకున్నారండి, దగ్గర దగ్గర ఐదు లక్షల దాకా అయిపోయినాయండి. అయినా కానీ నా బిడ్డకి ఏంటండి ఈ పరిస్థితి వచ్చిందండి?
అదే అదేంటమ్మా తగ్గిపోతాం ఏంటి?
ఏమోనండి, నా బిడ్డని ఎవరో బాగు
మందులు వేసుకుంటలేదా? మందులు వేసుకుంటలేదా?
వేసుకుంటుందండి, వేసుకున్నా తగ్గలేదండి, కొంచెం కూడా నయం అవ్వలేదండి, కొంచెం కూడా ఊపిరి పీల్చుకోలేకపోతుందండి.
మరి వేసుకున్నా కానీ తగ్గిపోతాం ఏంటి? మరి ఏం చేద్దాం అనుకుంటున్నా? మళ్ళీ కేకేనా?
ఏ డాక్టర్ గారిని ఒకసారి పిలవండి, మళ్ళీ చూస్తారండి.
సరే సరే కేకేస్తానుండు మరి.
సరేనండి, డాక్టర్ గారు చేస్తాడమ్మా. వచ్చారు, తగ్గలేదండి.
ఏంటమ్మా ఇంకా తగ్గలేదా? ఎందుకనమ్మా మంచి టాబ్లెట్లే ఇచ్చానమ్మా.
ఏమోనండి అసలు తగ్గట్లేదండి కొంచెం.
మళ్ళీ ఒకసారి కళ్ళు చూపించమ్మా. నోరు తే ఊపిరి పీల్చుకమ్మా, ఊపిరి పీల్చుకమ్మా ఒకసారి ఒకసారి. అమ్మా చాలా సీరియస్ అయిపోయిందమ్మా, ఇక నా వల్ల అవదు, మీరే చూసుకోవాలమ్మా.
డాక్టర్ గారండి ఎంత ఖర్చు అయినా పర్వాలేదండి, నా బిడ్డను బతికించండి, మీకు దండం పెడతానండి.
మేమేం చేయలేమమ్మా, ఆ దేవుడే మిమ్మల్ని కాపాడాలమ్మా.
ఏండి మీరు తప్పనిచ్చి నా బిడ్డను ఎవరు కాపాడలేరండి, మీరు పెద్ద డాక్టర్ గారు అంటండి.
మా వల్ల అవదమ్మా. ఇక నేను చాలా చూశాను కానీ ఇలాంటి కేసు నేను ఎక్కడా చూడలేదమ్మా.
ఏండి కొంచెం నా బిడ్డను కాపాడండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీకు దండం పెడతానండి.
ఇక నా వల్ల అవదమ్మా, మీరే చూసుకోవాలమ్మా, నా వల్ల అవదమ్మా.
ఏంటి డాక్టర్ గారండి? అమ్మా నా బిడ్డని ఎవరు కాపాడలేదమ్మా, నా బిడ్డ చనిపోద్ది అంటున్నారమ్మా. నా బిడ్డ నా బిడ్డను ఎలాగలా బతికించండి అమ్మా, కొంచెం ఎవరో ఒకరు సాయం చేయండి అమ్మా నా బిడ్డకి, నా బిడ్డను బతికించండి అమ్మా, నా బిడ్డ కొట్టుమెట్లాడుతుందమ్మా.
నేను భరించలేనమ్మా ఈ నొప్పితో అమ్మా, నేను చచ్చిపోతానమ్మా.
అమ్మా ఏం కాదమ్మా, నేను బతికించుకుంటానమ్మా. ఈ డాక్టర్ కాకపోతే ఇంకొక డాక్టర్ అమ్మా, ఇంకో డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తానమ్మా నిన్ను.
సుజాత, సుజాత తగ్గలేదా?
ఏండి నా బిడ్డ అసలు తగ్గలేదండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయిపోతున్నాయోనండి.
అసలు తగ్గలేదా? అయితే బోధ వైద్యుడు ఆ ఊర్లో ఎక్కడే ఉన్నాడంట, తీసుకురానా బోధ వైద్యుడు?
తీసుకురండి, శుభ్రంగా బాగు చేస్తారండి.
సరే సరే, బాగా చేస్తారు. డబ్బులు మటుకి డబ్బులు మటుకి ఎక్కువ అయితే ఇయ్యే.
సరేనండి, అయినా పర్వాలేదండి, నా బిడ్డకి ఎంత అయినా ఖర్చు పెడతానండి, నా ఆస్తి మొత్తం అమ్మేసైనా ఖర్చు పెడతానండి.
ఎంతైనా సరే ఖర్చు పెడతావా? సరే సరే, ఎంతైనా సరే.
ఏం కాదమ్మా, భూత వైద్యు కూడా వస్తున్నాడంటమ్మా, నిన్ను బాగు చేస్తాడమ్మా, ఏం కాదమ్మా, నిన్ను నిన్ను అమ్మా నేను బతికించుకుంటానమ్మా, నేను బతికించుకుంటానమ్మా, నీకేం అవదమ్మా, దగ్గుకోకమ్మా అమ్మా, కొంచెం అట్టట్టు ఉండమ్మా, రేపు వచ్చేస్తున్నాడమ్మా.
అమ్మా.
ఏం కాదమ్మా, ఏం కాదు, ఏం కాదమ్మా, అమ్మా ఏం కాదు, ఇంకేం కాదు, వచ్చేస్తాడమ్మా. అమ్మా కొంచెం ఓర్పు పట్టమ్మా, కొంచెం ఓపిక పట్టమ్మా, ఏం కాదమ్మా, అమ్మా ఏం కాదమ్మా. నా బిడ్డ నా బిడ్డను నా బిడ్డను కాపాడండి, నా బిడ్డను కాపాడండి.
ఏమైందమ్మా?
ఏంటోనండి ఎన్ని డబ్బులు పోస్తున్నా నా బిడ్డని డాక్టర్ గారు కూడా వల్ల కాదన్నారండి, చివరి దినాల్లో ఉందని చెప్పారండి. డాక్టర్ గారు కూడా నా వల్ల కాదంటున్నారండి. మీరన్నా కొంచెం బతికించండి,
అలాగే.
ఇలాగలా బతికించండి.
ఓ ఓ
ఓం. అమ్మా, మీ పిల్లకి పెద్ద శక్తి పట్టిందమ్మా. ఆ శక్తి వదలాలంటే నల్ల మేక ఒకటి, మేకపోతు, నల్ల పెట్ట, నాటుకోడి పెట్ట ఒకటి, లక్ష రూపాయలు డబ్బులు అవుతాయి అమ్మా.
అమ్మో ఎలా
మీరు కోపుకుంటే నేను చేస్తాను, లేదంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతామమ్మా.
ఏండి చూడండి, ఎంతైనా పర్వాలేదండి, తీసుకొస్తానండి, నేను తీసుకొస్తానండి. కొంచెం చూడండి నా బిడ్డని.
సరే, ఆ పని మీద ఉండండి మీరు.
సరేనండి. అమ్మా ఏం కాదమ్మా, భూత వైద్యుడు వచ్చాడమ్మా నేను బాగా చేతాకి.
రమ్య ఇటు కూర్చో. ఓం ఓం భీం క్రీం భీం, పో బయటికి, పో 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 బయటికి పో. ఓం భీం క్రీం ఓం భీం క్రీం ఓం భీం, పో బయటికి పో. ఎన్ని రోజులు ఉంటావు నువ్వు పిల్ల మీద? పో పో బయటికి. ఓం భీం క్రీం భీం పో.
నా బిడ్డకి ఏమైందమ్మా? నా బిడ్డ పడిపోయిందంటమ్మా.
తగ్గి వెళ్ళిపోయిందమ్మా, మీ బిడ్డలో ఉండదు, పర్వాలేదమ్మా.
వెళ్ళిపోయిందండి, పర్వాలేదండి అమ్మా. అమ్మ పర్వాలేదమ్మా, ఎవరో డాక్టర్లు కూడా కాపాడలేదమ్మా, నువ్వు కాపాడేవమ్మా.
ఓ భీం క్రీం ఓం వెళ్ళిపోయింది.
ఇగోండమ్మా డబ్బులు. అమ్మా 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 లేగమ్మా, నా పిల్ల ఏంటోనమ్మా, కదలలేదు మెదలలేదమ్మా, నా బిడ్డ ఏంటోనమ్మా, నా బిడ్డను కాపాడండి అమ్మా, అమ్మా సాయం పట్టండి అమ్మా, ఎవరైనా నా బిడ్డను కాపాడండి అమ్మా, నా బిడ్డకి ఏమైపోయిందమ్మా, అమ్మా దయచేసి నా బిడ్డను కాపాడండి అమ్మా, ఎవరన్నా ఉన్నారా కాపాడండి అమ్మా, చుట్టుపక్కల ఎవరు లేరా, నా బిడ్డను కాపాడేవాళ్ళు లేరా, నా బిడ్డకి హాస్పిటల్ తీసుకెళ్ళాలమ్మా, రండమ్మా.
అమ్మా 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 ఏంటమ్మా?
అమ్మా ఏండి నా బిడ్డకి ఈ నెల నుంచి ఏం బాగుంటలేదండి. డాక్టర్ గారిని పిలిపించాం, పెద్ద డాక్టర్ అంట, ఈ దేశానికే పెద్ద డాక్టర్ అంట. ఆ డాక్టర్ని పిలిపించినా కానీ ఏం వల్ల కాలేదండి. ఐదు లక్షల పైన అయిపోయినాయి. భూత వైద్యుని పిలిపించామండి, ఆయన కూడా నా వల్ల కాదన్నారండి. ఈ బిడ్డను ఎలా కాపాడుకోవాలండి, నేను ఈ బిడ్డను ఎలా రక్షించుకోవాలండి?
మరి మీరు ప్రార్ మీరు ప్రార్థనకి వెళ్తారమ్మా?
వెళ్ళమండి, మాకు తెలియదండి.
మరి మీరు ఏసయ్యని నమ్ముకుంటారా?
బతికిస్తాడండి.
బ్రతికేస్తారమ్మా. ఏసయ్య గొప్ప దేవుడమ్మా. మేము ఇప్పుడే ప్రార్థనకి వెళ్తాం, మీ అరుపు పడి ఇలాగ వచ్చానమ్మా.
సరేనండి,
మా సేవకురాలు ఉన్నారు, తీసుకురమ్మంటారా?
సరేనండి, నా బిడ్డను బతికించితే తీసుకురండి, నా బిడ్డ బతకాలండి.
సరేనమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
సరేనండి. అమ్మా లేకమ్మా, నీకేమైందమ్మా, నేను బతికించుకుంటానమ్మా, ఎవరినైనా పిలిపించి బతికించుకుంటానమ్మా. అమ్మా కొంచెం కదిలమ్మా, అమ్మా నా బిడ్డను బతికించండి అమ్మా, ఎవరో లేరా నా బిడ్డను బతికిస్తాకి?
అమ్మా నా బిడ్డ నాయన, నా బిడ్డకు అస్సలు బాగోలేదమ్మా. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టేసానమ్మా, ఆస్తులన్నీ అమ్ముకున్నానమ్మా. నా బిడ్డకి ఏంటి పరిస్థితి అమ్మా? కాపాడండి, నా బిడ్డను కాపాడండి.
ఏమవదమ్మా, నిజమైన దేవుడు యేసు ప్రభువు. ఆయన ఉండగా ఎవరికి ఏం కాదు. కాకపోతే మీరు దేవుణ్ణి ఒప్పుకోవాలి, మీరు దేవుణ్ణి అంగీకరించాలి. అంగీకరిస్తే ఖచ్చితంగా మీ విశ్వాసం ద్వారా దేవుడు ఆ పాపను స్వస్థపరుస్తాడమ్మా దేవుడు. మీరు ఒప్పుకోవాలి.
సరేనండి, ఒప్పుకుంటానండి. నా బిడ్డను బతికిస్తారండి.
చిన్న ప్రార్థన చేద్దామండి.
సరేనండి.
మహాపరిశుద్ధుడైన ప్రభువా, నీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రం తండ్రి. నాయనా యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. నాయనా అయ్యా, నువ్వు గొప్ప దేవుడు ప్రభానైనా, శక్తిమంతుడు ప్రభానైనా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభానైనా. ఈ బిడ్డను స్వస్థపరచు తండ్రి, స్వస్థపరచు ప్రభువానైనా, నీకు స్తోత్రాలు ప్రభానైనా. ప్రభు నిన్ను మనస్ఫూర్తిగా ఒప్పుకున్న వారిని ప్రభు మిమ్మల్ని అంగీకరిస్తే ప్రభానైనా అక్కడ కార్యం చేస్తారు ప్రభానైనా. ఈ బిడ్డలు నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నారు ప్రభానైనా. ఈ బిడ్డలు ప్రభు శాపం నుంచి ప్రభు, రోగం నుంచి ప్రభు, పాపం నుంచి విడుదల దయచేయండి ప్రభానైనా. యేసయ్యా స్తోత్రాలు ప్రభానైనా. మీరు నమ్ము మిమ్మల్ని నమ్ముచున్నారు కనుక ప్రభానైనా ఈ బిడ్డలు మీరు స్వస్థపరుస్తారని ప్రభానైనా యేసుక్రీస్తు నామంలో యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అమ్మా నా బిడ్డ లెగిసిపోయిందమ్మా, నా బిడ్డ అమ్మా మీరు ఇట్ట వచ్చి ప్రార్థన చేశారు, లెగిసిపోయిందమ్మా. మీకు వందనాలమ్మా.
నాకు కాదమ్మా, దేవుడు చెప్పండి. దేవుడు నిజమైన దేవుడు. మన కోసం మన పాపాల నిమిత్తం ఆయన సిలువలో మరణించాడు, మన కోసం రక్తం కార్చాడు దేవుడు. ఆయన ఆయన మీరు సన్నిధికి వచ్చి ఇంకా గొప్ప కార్యాలు మీరు సవి చూస్తారు. మీరు సన్నిధికి రండి, నమ్మకంగా దేవుడిని దే దేవుళ్ళు మీరు బలపడండి. వందనాలండి.
వందనాలండి. నా బిడ్డను బతికించారమ్మా, చాలా సంతోషమమ్మా. మీ దేవుడు గొప్ప దేవుడు అని ఇప్పుడే తెలిసిందమ్మా, ఇంతవరకు తెలియలేదమ్మా. కూర్చోమ్మా, దేవుడు బతికించాడమ్మా మీ దేవుడు.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.